Hi everyone, welcome to the our channel. రేపే మహాశివరాత్రి. శివలింగం లేనివారు పూజ శివారాధనకు ముఖ్యంగా ఒక అంగుష్ట ప్రమాణంలో ఉన్న శివలింగాన్ని తెచ్చుకొని అందులో స్ఫటికలింగం అయితే ఇంకా మంచిది.
శివారాధనకు అనేది తెలుసుకుందాం.
మా ఇంట్లో శివలింగం లేదు అనేవారికి పార్వతీ పరమేశ్వరుడి ఫోటో పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు. శివలింగం ఉంటే అభిషేకం చేసుకోవచ్చు. వారం రోజులు చేసిన శివారాధన ఒక ఎత్తు అయితే వారంలో సోమవారం రోజు చేసే పూజ అంతే ఫలితాన్ని ఇస్తుంది. నెలలో ముప్పై రోజులు చేసిన శివపూజ ఒక ఎత్తు అయితే నెలలో వచ్చే మాస శివరాత్రి రోజు చేస్తే అంతే ఫలితం. ఒక సంవత్సరం పాటు శివారాధన చేసిన పుణ్య ఫలితం ఒక్క మహాశివరాత్రి రోజు పూజ జాగరణ ఉంటే అంతకంటే ఎక్కువ పుణ్య ఫలితం వస్తుంది అని శివపురాణం చెబుతుంది. ఎవరైనా సరే అందరూ కూడా శివపూజ చేసుకోవచ్చును. పూజా విధానం: సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకొని వీలైతే గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అందరూ స్నానమాచరించి దేవుడి పూజ గదిలో ఒక పీఠం వేసి చక్కగా శివపార్వతుల ఫోటో పెట్టి గంధంతో కుంకుమతో బొట్టు పెట్టాలి. అదేవిధంగా స్వామివారికి పువ్వులను సమర్పించాలి. దీపారాధన. దీపారాధనలో మూడు వత్తులు వేసుకొని ఆవు నెయ్యితో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. ముందుగా గణపతి పూజ చేశాకే శివారాధన అనేది చేయాలి. మరి శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పళ్ళెంలో శివలింగాన్ని పెట్టి పంచామృతాలతో అంటే పాలు, పంచదార, నెయ్యి, తేనె, పెరుగు వీటితో అభిషేకం చేయాలి. అదేవిధంగా నీరు, పసుపు, కుంకుమ, బిల్వదళాలతో కూడా అభిషేకం చేయండి. శివుడు అభిషేక ప్రియుడు. మరి అభిషేకం చేస్తున్నప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని కానీ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కానీ తప్పకుండా జపించాలి. తర్వాత దీపధూప నైవేద్యాన్ని సమర్పించాలి. శివపూజలో సంపెంగ కానీ మొగలి పువ్వులు కానీ ఎట్టి పరిస్థితుల్లో వినియోగించకూడదు. శివపూజలో ఈ పువ్వులు ఎప్పుడూ పనికిరావు అని శివపురాణం చెబుతుంది. ముఖ్యంగా మహిళలు శివలింగాన్ని కానీ శివరూపును కానీ గుమ్మం ముందు తొక్కే ప్రదేశంలో వేయకూడదు, మహాపరాధం. స్వామివారికి బిల్వదళం సమర్పిస్తే ఎంతో మంచిది. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు, అరవై సంవత్సరాలు పైబడిన వృద్ధులు ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. ఈరోజు నైవేద్యంగా వెలగపండు, చిమిలి ఉండలు, పానకం సమర్పించుకోవడం ఎంతో ఉత్తమం. ఈరోజు శివపురాణం, లింగపురాణం వింటూ జాగరణ చేసుకోవాలి. మరునాడు అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని ఆహార పదార్థాలు తయారు చేసుకొని మూడు విస్తరాకులు లేదా మూడు అరిటాకులలో మీరు వండిన ఆహార పదార్థాలను పెట్టి ఒక ఆకును ఎవరైనా అతిథికి సమర్పించాలి. రెండవ దాన్ని ఇంటికి గోడపై పశుపక్షాదులకు పెట్టాలి. మూడవది మీరు స్వీకరించాలి. మరునాడు సాయంత్రం నక్షత్రాలను చూస్తూ స్వామివారి జాగరణ విరమించడం జరుగుతుంది. పై విధంగా స్వామివారి పూజా నియమాలు పాటించాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.